నమస్తే, నా పేరు పెళ్ళూరు కృష్ణరాజా, గృహవాస్తు సిద్ధాంతిని. ఈరోజు పూజా మందిరం ఎక్కడ ఉండాలి? చాలామంది స్త్రీలు ఈశాన్య మూలలో, తూర్పు ఈశాన్యంలో కానీ ఉత్తర ఈశాన్య మూలలో పూజా మందిరం పెడుతున్నారు. ఈ ఈశాన్యంలో పూజా మందిరం పెట్టడం అనేది వాస్తురీత్యా తప్పు. ఎందుకంటే నవగ్రహాలు తొమ్మిది, తొమ్మిది మందిని ఎనిమిది స్థానాలు కాబట్టి ఎనిమిది మందిని ఎనిమిది మూలలు పంచుకున్నారు. తొమ్మిదో శనేశ్వరుడికి ఈశాన్య మూలలో ఈ మూల స్థానం కేటాయించారు. ఇది శని మూల, అందులో ఈశ్వరుడు స్థానము. శనేశ్వరుడు చెప్పింది ఏంటంటే ఈశాన్య మూలలో బరువులు పెట్టకూడదు, ఆ మూలలో బావులు ఉండాలి, పల్లంగా ఉండాలి అనేది శాస్త్రాల్లో చెప్పి ఉంది. మనోళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ మూల మూసి పూజా మందిరం పెడుతున్నారు. ఆ మూల మూయటం వల్ల ఆ గోడకి అరమారు పెట్టి పూజ చేయటం వల్ల ఆ మూల బరువు అయిపోతుంది. అలా పూజ చేయటం వల్ల ఇంట్లో కొన్ని అనారోగ్యాలు, ప్రమాదాలు, దైవభక్తి నశించిపోతుంది. అలాగనే మరి కొందరు ఏం చేస్తున్నారంటే ఉత్తర వాయువులో ఈ మూల మూసి పూజా మందిరాన్ని పెడుతున్నారు. వాయువు మూల చంద్రుడు కారకుడు. ఆ మూల మూయటం వల్ల ఇంట్లో మనశ్శాంతి లేకుండా పోతుంది. నేను చెప్పుకొచ్చేది ఏంటంటే మీకు ఈశాన్యంలోనే పూజా మందిరం కావాల్సి వచ్చినప్పుడు తూర్పు ఈశాన్యంలో రెండు అడుగులు ఖాళీ వదిలిపెట్టి ఈ గోడకి అరమార పెట్టుకొని పూజా మందిరం పూజ చేసుకోవచ్చును. అలాగనే కొందరు ఉత్తర వాయువులో కూడా పూజా మందిరం పెడుతున్నారు. ఆ మూల మొయ్యకుండా కనీసము రెండు అడుగుల స్థలం వదిలిపెట్టి అక్కడ పూజ చేసుకోవటం వల్ల మంచి ఫలితాలు వస్తాయి. నమస్తే.